అభయం ప్రజల ఏపీ న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో ప్రభుత్వం మద్యం దుకాణాల ద్వారా మద్యాన్ని విక్రయించే పాలసీని తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన మాజీ ఎంపీ మిథున్ రెడ్డి సిట్ అధికారులు విచారించి అరెస్టు చేయడంతో జగన్ మేము ఏ తప్పు చేయలేదంటూ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఉంటే గులకింద పూస మాట్లాడినట్టుగా ఉందని, నీ నేతృత్వంలోనే ఈ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని, ముఖ్యంగా మీ ఎంపీ విజయసాయిరెడ్డి మీలో మీ వాటాలు తేలక బయటపడ్డారని, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి ఈ స్కామ్లో ముఖ్య భూమిక వహించగా అన్నట్టు ముఖ్యమంత్రి జగన్ కనుసన్నలోనే జరిగినన్ని తొందరగా జగన్ కూడా అరెస్టు తప్పదని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వ మద్యం దుకాణాల ద్వారా నాసిరకం మద్యం అమ్మి అనేక మంది ప్రాణాలు కోల్పోవడం జరిగిందన్నారు. వికలాంగులుగా, కిడ్నీ బాధితులుగా, లివర్ వ్యాధి బాధితులుగా మిగిలిపోయారని, దీనిపై కూడా జగన్పై విచారణ జరపాలని ఎమ్మెల్యే నెహ్రూ తెలియజేశారు. ఈ స్కామ్లో అప్పుడు కేబినెట్లో ఈ మద్యం పాలసీని ఆమోదించిన వారందరినీ విచారించాలని, దీనికి చంద్రబాబుకి ఏ సంబంధం లేదు, సిట్ అధికారులు ఈ స్కామ్ను విచారించి బాధ్యులందరినీ జైలుకు పంపిస్తారని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు. ఎస్వీఎస్ అప్పలరాజు, మార్సిటి భద్రం, కొత్త కొండబాబు, సతీ సదాశివరెడ్డి, కుంజే తాతాజీ, పాఠంశెట్టి నాగేశ్వరరావు, బుద్ధి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడుతున్నటువంటి సందర్భం ఉంది. సరే, ఈ అక్రమ కేసులా కాదా అన్నదాని మీద తర్వాత వెళ్తాను. ముందు ఈ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఏయ్ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దారుణంగా దోసేసిందని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు చెప్తున్నారు. ఐదేళ్ళు పెద్ద గుర్రాల పళ్ళు దూలే పళ్ళు తోమారా మీరు? ఐదు సంవత్సరాలు మీరు పరిపాలనలో ఉన్నారు కదా, చాలా రకరకాల హింసలు పెట్టారు కదా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని. లేనివి ఉన్నవి సృష్టించి కేసులు పెట్టి ఇబ్బందులు పాలు చేశారు. సాక్షాత్తు మీ ఎంపీనే చితక్కొట్టేసి తొక్కలు తీసేశారు. అంత నిరంకుశంగా వ్యవహరించినటువంటి మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ లిక్కర్ విషయంలో దోపిడీ జరిగితే ఎందుకు ఐదు సంవత్సరాలు మీరు నిమ్మక నీరెత్తినట్టున్నారు? అందులో మీకు వాటాలు ఉన్నాయా?
ఉన్నారు కాబట్టి ఈ అవినీతి దందాని దానికేదో రూపుమాపుకోవడం కోసం వీధి కుళాయిల దగ్గర ఆడవాళ్ళు దెబ్బలాడుకుంటుంటారు, నువ్వు ఇదంటే నువ్వు ఇదని చెప్పేసి ఆ రకంగా మాట్లాడుతున్నటువంటి సందర్భంగానే దీన్ని భావించాల్సి వస్తుంది. ముఖ్యంగా అక్రమ కేసు, అక్రమ దందా అని. అరే ఇది కేసు ఉందని నేను చెప్పలేదే, ప్రైమపి ప్రైమ ప్రపంచం ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనలేదే. దీని మీద వచ్చినటువంటి ఆరోపణల్ని, వాస్తవాల్ని నిగ్గు తేల్చడం కోసం ఒక సిట్ వేసినటువంటి సందర్భంలో ఆ సిట్లో అనుమానితులుగా ఉన్నటువంటి వ్యక్తుల్ని వాళ్ళు విచారణ చేస్తుంటే వాళ్ళకి అతి దగ్గరగా ఉన్నటువంటి మీ బిగ్ బాస్ ఎవడైతే ఉన్నాడో పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి, అతనికి అతి చేరువుగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి దీనికి మూలంగా సమావేశాలు జరిగాయి. ఇందులో ఫ్రేమ్ చేసిందంతా కూడా, పాలసీ ఫ్రేమ్ చేసిందంతా కూడా ఆ సమావేశాల్లోనే జరిగినాయని చెప్పినటువంటిది వాస్తవం కాదా?
మా రాజుకి ఇచ్చే మా రాజుకి ఇచ్చే.
ఆయన చాలా మర్మటిని కూడా విశదీకరించి చెప్పినటువంటి పరిస్థితి ఉంది కదా. అతను తెలుగుదేశం పార్టీ వాడా, లేకపోతే ఏమన్నా తెలుగుదేశం పార్టీకి మిత్రుడా? ఇవాళ ఏమన్నా మా పక్కలోకి వచ్చాడా? మేము చేరనిస్తామా? మీలో మీరు వాటాలు పడక, పంచుకోలేక, తెచ్చిన దాన్ని ఇచ్చేసుకోలేక బయటపడ్డటువంటి సందర్భంలో వచ్చినటువంటి వాస్తవాలు నిగ్గుదేల్చడం కోసం వేసినటువంటి సిట్టు ద్వారా ఎలా ఒక్కొక్కడు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్నటిదాకా రాజా రా రాజశేఖర్ ఎవరతను రాజశేఖర్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, అతను ఎవడో మన ఎవరికీ తెలియదు కదా. ఈ దందా నుంచే బయటకు వచ్చాడు. అతను అరెస్ట్ చేసిన తర్వాతే కదా ఇందులో ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా అందరూ వస్తున్నటువంటి సందర్భం ఉంది. ఒకటి నేను క్షుణ్ణంగా మిథున్ రెడ్డి గురించి మాట్లాడదలుచుకున్నాను. మిథున్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి అతి సన్నిహితంగా వ్యవహరించినటువంటి పరిస్థితులు వాస్తవం కాదా?
ఎక్కడా మీ గురించి ఏ రకంగానే కూడా మాట్లాడలేదే. నీ వ్యవహార శైలి మార్చుకోమని చెప్పాడు. నువ్వు నడిచేటటువంటి విధానం కరెక్ట్ కాదు అని చెప్పాడు. రోజుకు పద్దెనిమిది గంటలు అహర్నిశలు చంద్రబాబు నాయుడు పరిపాలన చేస్తూ ఆలో పాలన చేస్తూ తన ఆలోచన అంతా కూడా ఇవాళ ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ రకంగా చక్కదిద్దాలి, అస్తవ్యస్తమైపోయినటువంటి ఈ వ్యవస్థని ఏ ఏ రకంగా రూప రూపకల్పన చెయ్యాలి అనేటటువంటి ఆలోచన చేయడానికే సరిపోతుంది ఆయనకి. ఇంక నీ గురించి పట్టించుకునే పనే ఉంది. నీ గురించి పట్టించుకోవడానికి ఒక వ్యవస్థ ఉంది అక్కడ. అవసరమైతే ఈడీ ఉంటాడు, సిఐడీలు ఉంటారు, సిఐడి ఉంటుంది, సిబిఐ ఉంటుంది, ఇవాళ సిట్ ఉంది. మిథున్ రెడ్డి తింటే ఆగదు ఇది. మిథున్ రెడ్డి తర్వాత కూడా నువ్వే వస్తావు ఖచ్చితంగా. ఎందుకంటే ఫైనల్గా వచ్చింది ఈ మూడు వేల ఐదు వందల కోట్లలోని మేజర్ షేర్ నీదే. న్యాయం కదా అది. నాయకుడికి ఇవ్వకుండా ఉపనాయకులు ఎలా పనిచేసుకుంటారండి? వాళ్ళు తీసుకునేది వాళ్ళు తీసుకుంటారు, నాయకుడికి మేజర్ షేర్ ఇస్తారు. కాబట్టి ఇందులో ఖచ్చితంగా నీ రోల్ ఉంది. నీ రోల్ రేపోతే నువ్వే నిర్దేశిందువు కదా ఆ రోజు. కుటుంబాన్ని వేధించేస్తున్నారు. అరే పెదిరెడ్డి కుటుంబాన్ని వేధించడం ఏంటండి? ఏం చేశారు? పెదిరెడ్డి కుటుంబాన్ని కాదు, నిజంగా చంద్రబాబు నాయుడికే మీలా వ్యవహరించాలనుకున్నా, కక్ష తీర్చుకోవాలనుకున్నా ఒక్క వైసీపీ లీడర్ రోడ్డు మీద తిరగలిగేవాడా ఇవాళ? మీరు పాలన చేసినప్పుడు ఏ రకంగా వ్యవహరించారు మీరు? ఇదే పెదిరెడ్డి ఏం చేశాడు? తను నెగ్గినటువంటి శాసనసభ నియోజకవర్గంలో తిరగడానికి కూడా వీల్లేని పరిస్థితులు కల్పించారా మీరు ఆ రోజు అధికార దుర్వినియోగంతో? ఇదే చంద్రబాబు నాయుడు గారిని. అది వేధింపు అంటే. ఇంటికి తాళ్ళు కట్టి బయటికి వెళ్లకుండా చేయడం వేధింపు అంటే. ఇవాళ పెదిరెడ్డిని ఎవరు నియంత్రించాడండి? అతన్ని ఎక్కడ తిరగొద్దంటున్నారు?
అతని అతన్ని నోటీస్ ఇచ్చి సగౌరవంగా పిలిచారు, విచారణ చేశారు. సక్రమైనటువంటి సమాధానం రాలేనట్టుంది. రాకపోవడంలో అతను అరెస్ట్ చేసి కస్టడీలో పెట్టుకుని దాన్ని ఎందుకు నువ్వు కేసులకు హాజరు కాకుండా ఇవాళ దాకా తప్పు దొరుకుతున్నావు? ఓ ముఖ్యమంత్రిగా పోనీ ఖర్చు అయిపోతుందన్నావు, ప్రభుత్వానికి ప్రజల డబ్బు దుర్వినియోగం అవుతుందన్నావు. ఇవాళ ఖాళీగా ఉన్నావు కదా, గోకుంటున్నావు, గోల్డ్ గిల్లుకుంటూ కూర్చుంటున్నావు. మరి ఇప్పుడు ఆ కోర్టుకు వెళ్ళి నీకు నువ్వుగానే నీ మీద ఆ నిందారోపణలన్నింటినీ రద్దు చేసుకోవచ్చు కదా, నిజాయితీపరుడిగా రూపు రూపు చేసుకోవచ్చు కదా. నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు నువ్వు అక్రమంగా దోసేసావని చెప్పేసి నీ మీద ఆరోపణ ఉందే. లక్షల జోలికి పోదలుచుకోలేనే. నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఉందో దానితో మాట్లాడుకుందాం మనం. అది కాదు అని చెప్పి నిరూపించుకోవచ్చు కదా. ఇవాళ అప్పుడు సంవత్సరం అయిపోయింది, నువ్వు ఖాళీ అయిపోయి. ఇవాళకి ఏదో గొంకెట్టుకుని వాయిదాలు కలగకుండా కాలక్షేపం చేస్తున్నావే అంటే ఎక్కడో నిగూఢంగా నువ్వు చేసినటువంటి తప్పు శిక్ష పడుతుందనేటటువంటి భయం నీకు ఉంది ఉందా కాబట్టి కాలక్షేపం చేస్తున్నావు. కానీ ఇవాళ ఈ లిక్కర్ కేసులో మాత్రం నువ్వు తప్పుకునేటటువంటి పరిస్థితులు లేవు. డైరెక్ట్గా నీ ఇన్వాల్వ్మెంట్ ఉంది. నీ ఇన్వాల్వ్మెంట్ దోపిడీయే, ధన దోపిడీయే కాదు, ప్రజల ప్రాణాలను హరించో అతి దారుణంగా. కల్తీ మద్యాన్ని నువ్వే డైరెక్ట్గా అమ్మి నీ ప్రభుత్వంలో దాని మీద కూడా ఖచ్చితంగా కేసు కట్టాలి. అంతమందిని నువ్వు చంపేశావు, అనారోగ్యం పాలు చేసేసావు, వికలాంగులు చేసేసావు. అటువంటి నిన్నేం చేయాలి? ఖచ్చితంగా నువ్వు అనుభవిస్తావు. నువ్వు ఇందులో శిక్ష ఖచ్చితంగా నీకు శిక్ష పడుతుంది. నాకైతే పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది. లంజా అంటే లంజా అనేటటువంటి విధానం మానుకుని నీలో నిజాయితీ ఉంటే నిరూపించుకో. నువ్వే ధైర్యంగా ముందుకురా. నిన్ను మళ్ళీ ఎవరో తీసుకొచ్చి అరెస్ట్ చేయడాలు ఇవన్నీ చేయడం కాకుండా నా మీద ఇటువంటి ఆరోపణలు వస్తున్నాయి కాబట్టి నాకు ఏ విధమైనటువంటి సంబంధం లేదు ఇదిగో అని చెప్పేసి సచీలుడు అయితే సచీలుడిగా నిరూపించుకో. సిట్టోళ్ళు పిలిచేదాకా ఆగక్కర్లేదు నువ్వు.
ఇక్కడ ఒక జగన్మోహన్ రెడ్డి బాధ్యుడు కాదు. ఈ జరిగినటువంటి ప్రతి దందాలో, ఈ నిర్ణయించినటువంటి పాలసీలో ఏదైతే క్యాబినెట్ ఆమోదించిందో ఆ క్యాబినెట్లో ఉన్నటువంటి ప్రతి ప్రబుద్ధుడు కూడా ఇందులో బాధ్యుడే అవుతాడు యాజ్ పర్ లా ప్రకారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఆ రకమైనటువంటి నిర్ణయం కానీ వాళ్ళ సిట్టు తీసుకోగలిగితే, కోర్టులు నిర్ణయించగలిగితే భవిష్యత్తులో ఎవడో తప్పు జర తప్పు జరగకుండా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. లిక్కర్ పాలసీలోనే, లిక్కర్లోనే కాదు, లిక్కర్ దందాలోనే కాదు, మైన్స్లో, మినరల్స్లో నువ్వు దందా నడపలేదా? పేరుకు నీ తండ్రి మైన్స్ మినిస్టర్గా ఉన్నాడు తప్పించి మీరు వాటాలు వేసుకుని పంచుకోలేదా? కొన్ని రోజులు నీది, కొన్ని రోజులు ఫైనాన్స్ మినిస్టర్ ఎవరైతే ఉన్నాడో బుగ్గనది, ఇలా సంవత్సరాలు సంవత్సరాలు మీరు పంచుకుని ఈ మైన్స్ దందాలు, మినరల్ దందాలు ఇవన్నీ కూడా జరిపినట్టు వాస్తవం కాదా? మీ జాతకాలు మాకు తెలియవా? అన్నీ నువ్వయ్యే వ్యవహరించావు. ఆ వ్యవహరించినటువంటి విధానంలోనే ఈ లిక్కర్ దందాలో కూడా నీ రోల్ ఉంది. ఉన్నటువంటి సందర్భంలోనే సిట్లో తేలినటువంటి విధానంలో ఒక ఏది తొందరపడుతూ నిర్ణయం తీసుకోవటం లేదు. ఇక్కడ సిట్టు చాలా క్షుణ్ణంగా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి అన్ని ఆధారాలతోటి ప్రూఫ్స్ తోటి ఉండి ఇవాళ కొన్ని వందల పేజీలు మీ చరిత్రని అందరినీ కూడా రంగరించి చివరికి నీ దాకా అరెస్టుకు వచ్చారు. ఏ ఒక్క వ్యక్తిని కూడా గోడ దూకేసి నిర్బంధించేసి తీసుకొచ్చి కొట్టేసి పెట్టేయలేదే. న్యాయబద్ధమైనటువంటి విధానంలో చట్టానికి లోబడి వ్యవహరిస్తుంది ఇవాళ ప్రభుత్వం కానీ సిట్టు కానీ. ఇందులో మాకు సంబంధం ఏముంటుంది? మేము సిట్నేసే వరకే మా ప్రభుత్వం యొక్క బాధ్యత. ఆ సిట్టు వ్యవహరిస్తుంది న్యాయబద్ధంగా, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. నువ్వు అబద్ధపు ఆరోపణలు చేస్తే చట్టం తన పని తను చేసుకుపోద్దని చెప్పేవే.
మరి ఇవాళ బాధగా ఉందా, నొప్పిగా ఉందా? బాబుకు మిమ్మల్ని చూస్తే కడుపు మంట ఏంటి? కడుపు మంట జనానికి వచ్చింది. మీరు చేసినటువంటి అక్రమ పాలనకి, దోపిడీ విధానానికి, నిర్బంధ విధానానికి సహించలేక మిమ్మల్ని అతి దారుణంగా ప్రజలు కడుపు మంటతో వాడించారు. చరిత్రలో ఎక్కడ ఇంత దారుణంగా ప్రతిపక్షం లేనటువంటి పరిస్థితులు ఉంటాయా? ప్రతిపక్షం లేనటువంటి పాలన మాకు అందించారు. దానికి కారణం బాబుకు కాదు కడుపు మంట, ప్రజలకి మీరంటే కడుపు మంట. అసలు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పుట్టిన తర్వాతే మహిళలకి గౌరవం అన్నది పెరిగింది. తెలుగుదేశం వల్లే ఆస్తిలో సమాన హక్కు వచ్చింది. సమాజంలో ఎవరికైనా సరే గౌరవం ఉంటుంది. ఆ విజ్ఞానానికి అవకాశం కల్పించింది తెలుగుదేశం పార్టీ. సంపదని పొందడానికి ఆస్తిలో సగం హక్కు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. అతిగా గౌరవించింది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ అన్నది పుట్టిన తర్వాతే ప్రజాప్రతినిధులుగా స్థానిక సంస్థల దగ్గర నుంచి శాసనసభ వరకు కూడా నిష్పత్తి ప్రకారం శాసనసభ్యులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది, ప్రజాప్రతినిధులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అది తెలుగుదేశం పార్టీ యొక్క విజ్ఞత. మీలా నువ్వు ఆ చీర కట్టుకున్నావేటి, రైతు అయితే ఈ చీర కట్టుకోవాలి, ఫ్లైట్లో ప్రయాణం ఏం చేస్తావు నువ్వు రైతు అయితేనని చెప్పేసి మహిళల అవమానపరిచేటటువంటి విధానంలో మాట్లాడు. ఇక మీరు రాజధాని ఉద్యమంలో మహిళల్ని వేధించినటువంటి వేధించులు తక్కువ. సాక్షాత్తు కనకదుర్గమ్మ దగ్గరికి వెళ్తుంటే కూడా దారుణంగా హింసించినటువంటి పరిస్థితులు ఇవి. పాపం జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, చంద్రబాబు నాయుడికి ఆనవాయి అలవాటు మహిళల్ని ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి. చంద్రబాబు నాయుడు ఏ మహిళని ఇబ్బంది పెట్టాడు? ఒక విజ్ఞత కలిగినటువంటి నాయకుడుగా, మహిళల మీద అతి గౌరవం ఉన్నటువంటి వ్యక్తిగా, ఏ వన్ ముద్దాయిగా ఉన్నటువంటి అడెవడు నాని కొడాలి కాదు, పేర్ని నాని గారి భార్యని అరెస్టు చేస్తానంటే ఒక ముఖ్యమంత్రిగా ఆడవాళ్ళ జోలికి వెళ్ళకండి, వాస్తవాలు తెలిసిన తర్వాత ఏదైనా నిర్ణయం కోర్టు తీసుకుంటారు తప్పించి దాన్ని డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో నానిదే దాని బాధ్యత కాబట్టి ఆడవాళ్ళకి ఏం తెలిసి ఉంటుంది, ఆవిడని ఇబ్బంది పెట్టకండి అని చెప్పినటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు.
పేర్లు.
మీలా ఆడవాళ్ళని హింసించేటటువంటి వ్యక్తి కాదు. ఒక పోస్ట్ పెడితే ఆవిడెవరు రంగా రంగమ్మ రంగా మీరు అరెస్ట్ చేశారే, ఒక పోస్టు ఇది తప్పు నాయనా అని చెప్పినందుకు ఆవిడని అరెస్ట్ చేసి హింసించి నానా ఇబ్బంది పెట్టారా? అది మహిళల మీద మీకున్నటువంటి, నీ మీద ఉన్నటువంటి ఆరోపణలన్నింటినీ నువ్వు నిర్ధార నిర్ధ నువ్వు ఆరోపణలు అని చెప్పేసి నిర్ధారణ చేసుకోవాలనుకుంటే.